మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ అనుదినం ఇట్టి ఉదయకాలనే వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుంటున్నాం. ఈ దినపు వాగ్దానం, నా నామాన్ని మీరు నన్ను ఏం అడిగినాను మీరు చేతును ప్రభు అంటున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు, నా నామాన్ని మీరు నన్ను ఏం అడిగినానో నేను చేస్తాను. ఆయన నామాన్ని బట్టి ఆయన నామం ఘనపరచబడాలి, ఆయన నామం మహింపరచబడాలంటే మన ఆయన నామాన్ని బట్టి అడగమని. ఎందుకంటే ప పదమూడవ వచనం, మీరు నా నామమును దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకు దాన్ని చేతును. తండ్రి మహిమ అంటే మీరు ఏది అడిగినా ఇస్తా అంటున్నాడు దేవుడు. తన నామాన్ని అంటే నామం మహిమపరచబడాలి, సాక్షిగా మీరు నిలబడాలని ప్రభు యొక్క చిత్తం. అందుకే ఆయన నామాన్ని బట్టి అడుగుతున్న ప్రభు, నీ నామాన్ని బట్టి అడుగుతున్నా, నీ చిత్తం జరిగించి నాకు నాకున్న అవసరతలు తీర్చమని మీరు అడిగినప్పుడు నాకున్న అప్పులు, బంధకాలు, కుటుంబ సమస్యలు, గర్భఫలాల విషయంలో, మరి భూఫలాల విషయం అన్నట్లో కూడా ఆయన నామాన్ని బట్టి అడిగితే నేను నిశ్చయంగా చేస్తాను అంటున్నాడు. నిశ్చయంగా చేస్తాను, నా బిడ్డలకి ఏది అవసరం నాకు తెలుసు, కానీ నా నామాన్ని అడగమంటున్నాడు దేవాదేవుడు. కానీ యేసు నామం మీరు అడగండి, ఆయన నామం గొప్ప నామం. మా ఆ నామం ఆయన నామం అడిగితే ఏదైనా చేస్తాను. కాబట్టి యేసయ్య నామం మీరు అడిగినప్పుడు నిశ్చయంగా మీకు మీ కష్టార్జితం ఆశ్రయించబడతాయి, మీ కుటుంబంలో సమాధానం వస్తాయి, మీ మీ యొక్క బిడ్డలో దీవెనకరంగా మలుస్తారు. దేవా దేవుడు ఎన్నో కార్యాలు ఆయన నామాన్ని బట్టి అడిగినప్పుడు అనుదినము ఆయన నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా, మహింపరిచే బిడ్డలుగా ఉండే కృప దేవాదేవుడు మీకు దయచేయను. అంటే ఆయన అన్న మీరు నన్ను ఏ నన్ను ప్రేమించండి అని ఆజ్ఞ కలిగి ఉంటున్నాడు. ఆయన ఆజ్ఞ కలిగి ఉన్నప్పుడు నిశ్చయంగా ఆయన నిశ్చయంగా నీకు ఈ కార్యాలు నీ కుటుంబంలో జరిగిస్తాడు. కాబట్టి ఇది నాన్న నా నామాన్ని మీరు నన్ను ఏం అడిగినా చేస్తా అంటున్నాడు కదా. నిశ్చయంగా ఇదని మొదలెట్టుకుని ప్రభా నీ నామాన్ని బట్టి అడుగుతున్నాను, యేసు నామములో ప్రభా నాకు ఈ కార్యం చేయి ప్రభా. యేసయ్య నీ నామం బలమైన నామం, గొప్ప నామయ్య, అన్ని నామాలు పై నామం యేసు నామయ్య. కాబట్టి నీ నామాన్ని అడుగుతున్నాం ప్రభా. నా కుటుంబంలో సమస్యలు, బంధకాలు, బలహీనతలు, శరీర బలహీనతలు అన్నిటి నుంచి విడిపించి నా కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది దయచే ప్రభా, మా కుటుంబంలో ఆరోగ్యం దయచే ప్రభా అని మీరు ఎప్పుడైతే ప్రార్థిస్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్యం కావాలి, అనేక మంది ఆరోగ్యం సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి ఆరోగ్యం విషయంలో ప్రార్థన చేసుకోండి. దేవుడికి దేవుడికి ఈ కార్యం జరిగించే కృప దేవాదేవుడికి మీకు దయచేయను గాక. ఆయన నామాన్ని బట్టి దినాన్ని ఏదైతే మీకు కొద ఉందో కొదను అడగండి, ఆ కొదవలన్నీ తీర్చే కృప దేవాదేవుని మీ అందరికీ దయచేయను గాక. ఆమేన్. మరి ఈ వాగ్దాన్ని బట్టి ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. మరి ప్రార్థన చేస్తారు, మీరు కూడా నాతో ఏకీభవించి తల వంచండి. జీవాధిపతి అయిన యేసు ప్రభు పరిశుద్ధ కృపగలవాడ కనికరం గల తండ్రి నీకు వందనాలు. మరి ఒక నూతన దినం దయచేసి దినమంతా రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి ప్రభువా.
మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమానుల్ని, తోటి పనివారిని మీరు దీవించండి, ఆశ్రయించండి. మా చుట్టూ, మా యజమానుల చుట్టూ మీ కంచి వేయండి. యజమానుల ద్వారా ఏ కీడు జరగకుండా సమాధానం. యజమానుడు నెల నెలా జీతం ఇచ్చే కృప దాచి, ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మీ తినేలాగా మీ కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. కష్టార్జితం వ్యర్థంగా పోకుండా ప్రభావ తాగుడు, పేకటిన వ్యసనాలు దూరప దూరపరచండి. అప్పులైన బంధకాలను విడి- విడిపించండి. కుటుంబంలో భార్య వద్ద సమాధానం సమాధానపరచండి. యవన కుమారులు కుమార్ తల్లిదండ్రుల మాట లోబడి కృప దాచి, చదువుకున్న కాలం మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు దాచి ప్రభు బిడ్డ కష్టార్జితం అయ్యా, కష్టార్జితాన్ని మీరు ఆశ్రయించండి ప్రభు. నీ నామాన్ని బట్టి అడుగుతున్నాం ప్రభా. ప్రతి కొదవలు తీర్చండి. గృహాల విషయంలో కారించండి, గృహాల విషయంలో కారించండి, ఉద్యోగాల విషయంలో కారించండి. శరీర బలహీనత దూరపరచండి. శరీరానికి శక్తిని బలాన్ని దాచి బలహీన ముట్టి స్వస్థపరచు, స్వస్థపరచు వాడు స్వస్థత దాచండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. నాయన వివాహాల కోసం వివాహాలు జరిగేలాగా కృప చూపించండి. కుటుంబంలో నెమ్మది దాచండి ప్రభా, సంఘంలో నెమ్మది దాచండి ప్రభా. అయ్యా మీరు కార్యించండి ప్రభా. సార్ వీళ్ళందరూ ఐక్యత ప్రేమ కలిగి ఉండేలా కృప చూపించి దీవించండి. మిమ్మల్ని మీరు మహింపరచుకోమని హాస్పిటల్ ఐసీలో మీరు ముట్టండి, స్వస్థపండి. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, నడుము బాధ విడుదల దాచమని అడుగుతుంది తండ్రి. ఈ దినమంతా మీ కంచి వేసి కాపుదలు దాచి నీ అభిషేకం, ఆత్మ పరిశుద్ధ మాపై మా కుమ్మరించమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకొని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.